నమస్కారం, టారో గైడెన్స్కి స్వాగతం. ఈరోజు మనం టారో కార్డ్స్ యూస్ చేసుకొని మార్చి నెల 2024 సంవత్సరం రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఇప్పుడు మనం MEENA RASI వారికి 2024 మార్చ్ మంత్ ఎలా ఉందో చూద్దాం. ఓవరాల్గా MEENA RASI వారికి ఈ మార్చ్ మంత్ చూసుకున్నట్టయితే the strength card. అంటే స్ట్రెంగ్త్ అంటే ఇక్కడ ఈ MEENA RASI వారికి ఈ మార్చ్ మంత్ చాలా ఛాలెంజింగ్గా ఉండబోతుంది. మీ మీ కేటగిరీస్లో, మీ మీ పొజిషన్స్లో, మీ మీ లైఫ్స్లో ఈ మార్చ్ మంత్ అనేది మీకు చాలా ఛాలెంజింగ్గా ఉండబోతుంది. ఎవ్రీ సిచ్యువేషన్ని మీరు చాలా జాగ్రత్తగా మీకు తగ్గట్టు మీరు మలుచుకోవాలి, లేదంటే చాలా ఇబ్బంది పడతారు. ఆ సిచ్యువేషన్ మిమ్మల్ని అటాక్ చేస్తుంది లేకపోతే. సో సిచ్యువేషన్ మీ లైఫ్ మీద ఈ మార్చ్ మంత్లో మీ కంట్రోల్ లేకపోతే చాలా ఇబ్బంది పడతారు. అసలు MEENA RASI వారి గురించి మాట్లాడుకున్నట్టయితే MEENA RASI వాళ్ళు చాలా క్రియేటివ్, అంటే వాళ్ళు సెన్సిటివ్ కూడా. వీళ్ళు చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. అంతేకాకుండా వీళ్ళ దగ్గర కొన్ని మ్యాజికల్ పవర్స్ కూడా ఉంటాయి. అంటే ముందు చూపు, సిక్స్త్ సెన్స్ అంటారు చూడు, సిక్స్త్ సెన్స్, అది కూడా వీళ్ళ దగ్గర చాలా ఈజీగా మనం అబ్జర్వ్ చేయడానికి చూస్తాం. అంతేకాకుండా MEENA RASI వాళ్ళు కొద్దిగా లేజీగా ఉంటారు. అంతేకాకుండా ఏదైనా వర్క్ ఇస్తే దాన్ని తప్పించుకోవడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఇలాంటి మైండ్ సెట్లో ఉంటారు అన్నమాట, ఒక లేజీ మైండ్ సెట్. కానీ వన్స్ వీళ్ళు ఒక్కసారి దృష్టి పెట్టి దాని మీద కూర్చున్నారంటే డెఫినెట్లీ దాన్ని కంప్లీట్ చేస్తారు. కానీ ఆ దృష్టి పెట్టడానికి కావాల్సిన will power మాత్రం వీళ్ళ దగ్గర ఉండదు. ఎవరో ఒకళ్ళు వీళ్ళని పుష్ చేయాలి ముందుకి, ఒకళ్ళు సపోర్ట్ చేయాలి, అప్పుడు డెఫినెట్లీ వీళ్ళు సక్సెస్ చూస్తారు. ఇప్పుడు మనం డీటెయిల్గా వెళ్తే ఈ మార్చ్ మంత్ బిజినెస్ సెక్టార్లో ఉన్న వారి గురించి చూసుకున్నట్టయితే సెవెన్ ఆఫ్ పెంటికల్స్. అంటే సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అనగానే ఇక్కడ బిజినెస్ సెక్టార్లో ఉన్నవారు చాలా చాలా పాజిటివ్గానే అనుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ డిసిజన్ మేకింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్ మీకు ఈ మార్చ్ మంత్లో. అంటే బిజినెస్లో డిసిషన్ మేకింగ్ ఏంటి అనగానే మీరు మీ దగ్గర ఉన్న లాభాలు లేదా లంసమ్ అమౌంట్ ఏదైనా ఉంటే దాన్ని మీరు ఎలా యూటిలైజ్ చేస్తారు, మీ దగ్గర ఆల్రెడీ ఉన్న financial assets, financial cash or liquid cash, anything, దాన్ని మీరు ఎలా యూటిలైజ్ చేసుకుంటారు మీ బిజినెస్కి, లేదంటే మీ బిజినెస్లో వచ్చిన క్యాష్ are ఇన్కమ్ని మీరు ఎలా యూటిలైజ్ చేసుకుంటారు, దాన్ని మీరు ఏం చేస్తున్నారు అనేది వెరీ ఇంపార్టెంట్ ఈ మార్చ్ మంత్. సో మీ మీ తగ్గట్టు చాలా కేర్ఫుల్గా ఉండకపోతే మార్చ్ మంత్లో మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంది. మీరు సంపాదించిందంతా కోల్పోయే అవకాశం కూడా ఉంది. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి మార్చ్ మంత్లో.
జాబ్ సెక్టార్లో ఉన్న వాళ్ళ గురించి చూసుకున్నట్టయితే 3 ఆఫ్ కప్స్ అంటే వెరీ వెరీ బాగుంది, చాలా బాగుంది. మార్చ్ మంత్లో జాబ్ సెక్టార్లో ఉన్నవారు 100% సెలబ్రేషన్స్ మూమెంట్స్ అనమాట. అంటే మీరు కంపల్సరీ ఏదో ఒక విషయాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు, ఏదో ఒక శుభవార్త డెఫినెట్లీ మీకు వింటారు. అంటే కొన్నిసార్లు మీకు ప్రమోషన్ అవ్వచ్చు, లేదా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అవ్వచ్చు, ఎలాంటిదైనా ఈ మార్చ్ మంత్లో జాబ్ సెక్టార్లో ఉన్న వారికి చాలా హ్యాపీగా గడిచిపోద్ది అనమాట. అంటే ఒక సెలబ్రేషన్లో మీరు ఈ మార్చ్ మంత్ని గడిపేస్తారు. So very very positive. స్టూడెంట్స్కి ఈ మార్చ్ మంత్ చూసుకున్నట్టయితే the star card, అంటే the star అనగానే స్టూడెంట్స్ చాలా చాలా హయ్యర్ పొజిషన్స్కి, అంటే one of the top level ఎగ్జామ్స్లో కూడా, or one of the top level మీ కాలేజీలో అయితే మీ స్కూల్లో అయినా టాప్ స్టాండర్డ్స్లో పాస్ అయిన వాళ్ళందరిలో MEENA RASI వాళ్ళు ఎక్కువ ఉంటారు. అంటే ఒక హయ్యర్ పొజిషన్లో మీరు సక్సెస్ఫుల్గా ఎడ్యుకేషన్లో మీరు ముందుంటారు అనమాట ఈ మార్చ్ మంత్. సో మార్చ్ మంత్లో మీరు ఎంత ఫోకస్డ్గా ఉంటారో అంత హైట్స్ని మీరు చూస్తారు. అగ్రికల్చర్ అండ్ ఫార్మింగ్ సెక్టార్లో ఉన్న వారి గురించి చూసుకున్నట్టయితే 9 ఆఫ్ పెంటికల్స్, అంటే అగ్రికల్చర్ అండ్ ఫార్మింగ్ సెక్టార్లో ఉన్న వాళ్ళు చాలా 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 డబ్బు సంపాదించే అవకాశం ఉంది. ఫైనాన్షియల్గా మీ పంటే మీకు డబ్బు ఇచ్చేస్తుంది. లైక్ చాలా లాభదాయకంగా ఈ మంత్ ఉంటుంది మార్చ్ మంత్ మీకు. కానీ దాన్ని వచ్చేస్తుంది, అమౌంట్ వస్తుంది, దాని నుంచి మనం దాని గురించి పట్టించుకోకర్లేదు, దాన్ని నెగ్లెక్ట్ చేస్తే మిస్యూజ్ అయిపోవటం, వచ్చిన లాభాలు రాకపోవటం, పంట సరిగ్గా రాకపోవటం ఉండే అవకాశం ఉంది. సో ఎంత బాగున్న బిజినెస్ దాని గురించి మీరు తీసుకోవాల్సిన కేర్ అనేది మీరు తీసుకోవాల్సిందే. ఎక్కడ నెగ్లెక్ట్ చేసినా అది మిమ్మల్ని ఫైనాన్షియల్గా, బిజినెస్ పరంగా, క్రాప్స్ పరంగా, అన్నిటి పరంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. నెక్స్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ గురించి చూసుకుంటే, గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న వారి గురించి చూసుకున్నట్టయితే 9 ఆఫ్ స్వాట్స్, అంటే జాబ్ పరంగా గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఉంది. అంటే మీ హయ్యర్ అఫీషియల్స్ నుంచో, మీ కొలీగ్స్ నుంచో, పబ్లిక్ నుంచో ప్రెషర్ వల్ల మీరు చాలా చాలా మెంటల్గా ఇబ్బంది పడే అవకాశం ఉంది. లైక్ నిద్ర కూడా పట్టదు ఈ మార్చ్ మంత్ మీకు, అసలు నిద్ర పట్టదు. అలాంటి సిచ్యువేషన్లో మీరు ఈ మార్చ్ మంత్లో ఉంటారు. సో కొద్దిగా కేర్ఫుల్గా, చాలా జాగ్రత్తగా, చాలా ప్రిసైజ్గా ఉండటం వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఈ మార్చ్ మంత్లో మీకు హెడ్ఏక్ తప్పదనమాట, ఏదో ఒక విషయానికి తల పట్టుకోవాల్సిందే. అలాంటి మూమెంట్స్ అనేది గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఈ మార్చ్ మంత్ ఉంటుంది. పొలిటికల్గా పాలిటిక్స్లో ఉన్న వారికి చూసుకున్నట్టయితే ఈ మార్చ్ మంత్ Seven of wands అంటే మార్చ్ మంత్లో ఉన్న వారికి, ఈ మార్చ్ మంత్లో ఈ పొలిటీషియన్స్కి అంటే పొలిటికల్గా ఉన్నవారికి, పొలిటికల్ యాక్టివ్గా ఉన్న వాళ్ళకి చాలా చాలా గొడవలు అయ్యే అవకాశం ఉంది. అంటే గొడవలు అవుతాయి, అది ప్రజల నుంచి అవ్వచ్చు, మీ తోటి వాళ్ళ గురించి అవ్వచ్చు. ఆ గొడవల్లో మీరు ఎక్కువగా సెంటర్గా మీరు ఉంటారన్నమాట. అంటే మీ వల్లే జరుగుతుంది ఆ గొడవ, అంటే మీకోసం జరిగిద్ది ఆ గొడవ. ఈ గొడవల నుంచి మీరు తప్పించుకోవాలి. చాలా జాగ్రత్తగా గొడవల నుంచి దూరంగా ఉండటం వెరీ ఇంపార్టెంట్. ఈ మార్చ్ మంత్లో మీరు ఎంత ఏదన్నా ఒక విషయం గొడవకి దారితీస్తుందంటే వెంటనే దాని నుంచి మీరు దూరంగా వెళ్ళిపోవాలి. లేదంటే చాలా చాలా ఇబ్బంది ఫేస్ చేయాల్సి వస్తుంది. ఫైట్ చేస్తే కానీ మీరు దాని నుంచి బయటపడలేరు. కొన్నిసార్లు ఫైట్ చేసినా బయటపడలేరు. కానీ అంత కష్టపడి మనం ఫైట్ చేయాల్సిన అవసరం ఏంటి? అలాంటి ట్రబుల్లో మనం ఎందుకు వెళ్ళాలి? సో ముందే అలాంటి ఏదైనా ఇష్యూ వస్తుందంటేనే వెంటనే మనం దాని నుంచి బయటకు వచ్చేయాలి. అలాంటి మైండ్ సెట్తో మీరు ఉండటం వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ మార్చ్ మంత్ పొలిటీషియన్స్. ఇప్పుడు మనం ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వారి గురించి చూసుకున్నట్టయితే the lovers అంటే ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వారికి చూసుకున్నట్టయితే ఒక మంచి కాంబినేషన్. ఇప్పుడు మీకు ఆల్రెడీ మీకు నచ్చిన పర్సన్ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక హీరో అనుకుంటే మీకు నచ్చిన డైరెక్టర్ ఉంటారు, మీకు నచ్చిన హీరోయిన్ ఉంటారు, మీకు నచ్చిన ప్రొడక్షన్ హౌస్ ఉంటుంది. ఒకవేళ మీరు రైటర్ అయితే మీకు నచ్చిన డైరెక్టర్ ఉంటారు, మీకు నచ్చిన హీరో ఉంటారు. వీళ్ళని మీకు ఏదైతే ఇష్టమో, మీ మనసుకు ఏదైతే ఇష్టమో దాని పరంగా మీరు ఫిలిం ఇండస్ట్రీ మీ మీ ఇండస్ట్రీస్లో దాని పరంగా ఈ మార్చ్ మంత్లో మీరు వర్క్ గురించి అప్రోచ్ అయితే, సినిమా అయితే సినిమా, మ్యూజిక్ అయితే మ్యూజిక్, సాంగ్ అయితే సాంగ్, యాక్టింగ్ అయితే యాక్టింగ్, ఏదైతే అది మీకు నచ్చిన వాళ్ళ దగ్గర, మీ మీ కష్టాన్ని నోటీస్ చేసే వాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర మీరు వెళ్ళగలిగితే, వాళ్ళతో మీరు కొలాబరేట్ చేయి, వాళ్ళతో వర్క్ చేస్తే మార్చ్ మంత్ మీకు చాలా చాలా పాజిటివ్గా, చాలా ప్రశాంతంగా, ఎందుకంటే చాలా డెవలప్మెంట్గా, అసలు ఫస్ట్ మనసుకి ప్రశాంతత ఉంటుంది, మనసుకి హ్యాపీనెస్ ఉంటుంది ఈ మార్చ్ మంత్. సో ఓవరాల్గా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నవారు మీరు ఎంత మనసుకు దగ్గరగా ఉన్న వారితో వర్క్ చేస్తే ఈ మార్చ్ మంత్ అంత పాజిటివ్గా, అంత డెవలప్మెంట్స్ అనేది ఈ మార్చ్ మంత్ మీరు చూస్తారు. ఇప్పుడు మనం ఓవరాల్గా అసలు MEENA RASI వారికి హెల్త్ ఎలా ఉందని చూసుకున్నట్టయితే ఏస్ ఆఫ్ వాండ్స్. ఇక్కడ ఏస్ ఆఫ్ వాండ్స్ అనగానే ఏదన్నా హెల్త్ ఇష్యూ వచ్చే అవకాశం ఉంది మీకు. అంటే హెల్త్ ఇష్యూ వస్తుంది, కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. కానీ అది వచ్చేసి చాలా ఇబ్బంది పెట్టేది, ఒక చిన్నగా మొదలైద్ది, ఒక చాలా మైనర్ పార్ట్గా స్టార్ట్ అయ్యిద్ది ఆ పాయింట్. ఎంత చిన్నగా మొదలయ్యి దాని గురించి ఈ చిన్న పాయింట్లోనే, అంటే ఒక ఇనీషియల్ స్టేజ్లోనే ఆ హెల్త్ ఇష్యూ గురించి మీరు పట్టించుకోకపోతే అది చాలా ముదిరిపోయి మీ బాడీలో ఉండిపోతుంది, అది ఇంకెప్పటికీ పోదు. అలాంటి సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారు. సో ఈ మార్చ్ మంత్లో మీకు ఎలాంటి చిన్న ఇష్యూ వచ్చినా, హెల్త్ ఇష్యూ, దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. దాన్ని కంప్లీట్గా సొల్యూషన్ వెతికి దాన్ని మీ బాడీ నుంచి బయటికి పంపించేసేయండి. ఎలాంటి హెల్త్ ఇష్యూ ఉన్నా దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు, అస్సలు చేయొద్దు. Okay, thank you.